ఆటో డ్రైవర్ల సమాఖ్య సీటు ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రధానంగా కొన్ని డిమాండ్లని ప్రభుత్వానికి విన్నవించారు. ఆటో డ్రైవర్లకు న్యాయమైన సమన్వయ సమావేశాలు నిర్వహించాలి అని కోరారు. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు 50 లక్షల బీమా సౌకర్యం కల్పించాలన్నారు. రవాణా రంగ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి అని సూచించారు. పార్కింగ్ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలి అని కోరారు. డ్రైవర్లకు ధృవపత్రాల ఇన్సూరెన్స్ సౌకర్యం అందించాలి అని విన్నవించారు. డ్రైవర్ల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్లు తమ హక్కుల కోసం గొంతెత్తి మాట్లాడారు.
పోలీసుల వేధింపులు ఆపాలి, ఆర్టీఓ వేధింపులు ఆపాలి. జిందాబాద్ సీఐటీయూ. ఆటో కార్మికుల ఐక్యత. ఇవ్వాలి అందరికీ ఇల్లు, ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి, అందరికి రేషన్ కార్డులు ఇవ్వాలి, అందరికి ఆధార్ కార్డులు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, అందరికి ఆటో గుర్తింపు కార్డులు చూపించాలి, అందరికీ అడ్డాలు వెంటనే చూపించాలి, ఆటో అడ్డాలు వెంటనే. కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల.